హలో గాయస్, మనం ఇప్పుడైతే కువైట్లో ఉన్న బ్యాంకింగ్ సెక్టార్కి వచ్చేసాము. అంటే ఇండియా వాళ్ళు డబ్బులు పంపించాలన్నా, ఎవరన్నా వేరే దేశాలకు పంపించాలన్నా ఈ బ్యాంకులకు రావాల్సిందే. బ్యాంకులు అంటే పెద్ద పెద్ద బ్యాంకులు కాదు, ఇవి చిన్న చిన్న బ్యాంకులు అనమాట. చిన్న చిన్న షాపుల మాదిరి ఉంటాయి. ఇందులో కువైట్లో అల్ముల్లా బ్యాంక్ ఉంటుంది, అల్ ముజైని బ్యాంక్ ఉంటుంది, నదా బ్యాంక్ ఉంటుంది, రకరకాల బ్యాంకులు ఉన్నాయన్నమాట. మెయిన్గా మనకు ఫేమస్ అల్ ముజైని, అల్ ముల్లా, ఈ రెండు బాగుంటాయి. ఈరోజు అయితే మనం అల్ముల్లా బ్యాంకులో వేద్దాము. కమిషన్ వచ్చి రూబా ఫీల్స్ అంటే ఒక దినార్లో నాలుగో భాగం, కాల్ రూబా అనమాట. ఇక్కడ చూసారా, ఇండియా, బంగ్లాదేశ్, నేపాల్, శ్రీలంక, ఫిలిప్పీని అన్ని దేశాలకు రూబా ఫీల్సే మనకు ఇక్కడ కమిషన్ అయితే ఛార్జ్ చేస్తారు. అది ఫ్రెండ్స్, ఇక్కడైతే నేనైతే జీతం డబ్బులు, కువైట్ డ్రైవర్ జీతం ఎంత, 120 దినార్లు కదా, 120 దినార్లు అయితే ఇంటికి పంపిస్తున్నాను. 120 దినార్లకు నాకు 32,500 అట్లా వచ్చాయి.
ఓకే.
అతను అడుగుతున్నాడు ఏం పేరు అన్నీ.
HDFC Nawaz Sharif.
కరెక్టే అని చెప్పాను, బ్యాంక్ పేరు చెప్పాను. అక్కడ సైన్ చేయమంటున్నాడు, ఇక్కడ పక్కన సైన్ చేస్తాడు. డిజిటల్ సైన్ అనమాట, పేపర్లో సైన్ చేసే కాలం పోయింది ఇప్పుడు.
Yes correct.
చూడండి, డిజిటల్లో మనము కోడిగెలికినట్లు కెలికేసినామనుకో మనకైతే డబ్బులు అయితే ఇంటికి టింగ్ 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 అని పడిపోతాయి.
Okay, 01 okay సై సిటీలో.
అది ఫ్రెండ్స్, ఇక్కడైతే కువైట్లో ఇలాగే జరుగుతుంది, చాలా కాలం నుంచి ఇలాగే జరుగుతుందన్నమాట. నేను 7 ఇయర్స్ నుంచి ఇక్కడే కువైట్లోనే ఉన్నాను. 2017 జనవరిలో వచ్చాను అనమాట కువైట్కు. అప్పటి నుంచి ఇండియాకు డబ్బులు పంపిస్తానని ఉన్నాను, కానీ ఇంటి దగ్గర నాకైతే ఒక కోట కూడా కట్టుకోలేదు, ఇంకా అంటే ఒక ఇల్లు కూడా కట్టుకోలేదు. డబ్బులు వచ్చింది వచ్చినట్టు పోతుంది ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ చూడండి, కమిషన్ అవన్నీ రాస్తున్నాను. కమిషన్ ఒకప్పుడు రూబా దినార్ రూబా ఉండేది, ఇప్పుడు రూబానే అనమాట. ఒక దినార్ రేట్ ఇక్కడ రాశారు చూడండి, 269 రూబా అనమాట ఒక దినారుకు. దాన్ని లెక్కేస్తే 32,000 చిల్లర వచ్చింది నాకు డబ్బులు.